శుభోదయం పిల్లలు. ఈరోజు మనం 7th class 11th lesson శ్రీలు పొంగిన జీవగడ్డ అనే పాఠ్యాంశం గురించి చెప్పుకుందాం. ఇప్పుడు మనకి పటం కనిపిస్తుంది కదా, అది భారతదేశ పటము. పటంలో భారతమాత జాతీయ జెండాను పట్టుకొని ఉంది. అంటే ఈ చిత్రాన్ని చూసి మీరు పాఠంలోని సారాంశాన్ని గ్రహించాలి, ఓకేనా? అంటే ఇప్పుడు దేని గురించి అయి ఉంటుంది చెప్పండి? దేశభక్తి గురించి కదా. వెరీ గుడ్, చాలా బాగా చెప్పారనమాట. ఇక్కడ ఒక మనకి పద్యం కూడా ఇచ్చారు. ఈ పాఠ్యాంశాన్ని రాసింది ఎవరంటే రాయప్రోలు సుబ్బారావు గారు అనమాట. రాయప్రోలు సుబ్బారావు గారు. అక్కడ మనకు కనిపిస్తుంది కదా పాఠం పేరు అది. దేశమేగినా ఎందుకాలిడినా ఏ పీఠమెక్కినా ఎవ్వరెదురైనా పొగడరాని తల్లి భూమి భారతిని, నిలుపురాని జాతి నిండు గౌరవము అని ఇక్కడ మనకి పద్యం చాలా చక్కగా పాడారు కదా. అంటే ఇది దేని గురించి ఉంటుంది? దేశభక్తి గురించి ఉంటుంది. ఈ పద్యాన్ని రాసింది ఎవరు ఊహించి చెప్పగలుగుతారా? ఈ పద్యాన్ని రాసింది కూడా రాయప్రోలు సుబ్బారావు గారే. మన దేశం గురించి, దేశభక్తి గురించి, ఏ దేశంకి వెళ్ళినా, ఎంత చదువుకున్నా, ఎంత గొప్ప స్థాయిలో ఉన్నా మన యొక్క దేశాన్ని మర్చిపోకూడదు, పుట్టిన ఊరిని, కన్న తల్లిని మర్చిపోకూడదని ఈ యొక్క పద్య సారాంశం. ఓకేనా పిల్లలు, అర్థమైంది కదా? సరే, ఈరోజు పాఠం ఉద్దేశం ఏంటంటే భారతదేశం అనేక సంస్కృతి సంప్రదాయాలకు నిలయం, సిరి సంపదలకు, పాడి పంటలకు ప్రసిద్ధి పొందింది. ఎందరో మహనీయులకు ఇది పుట్టినిల్లు. భిన్నత్వంలో ఏకత్వమే భారతదేశం ప్రత్యేకత. మన దేశ గౌరవాన్ని దశ దిశలా చాటడం మన కర్తవ్యం. మన దేశ పౌరుషాన్ని నిలబెట్టడం మన బాధ్యత. ఈ భావాల స్ఫూర్తిని కలిగించడమే ఈ పాఠం ఉద్దేశం. భారతదేశంలో అనేక సంస్కృతులు, సంప్రదాయాలు, మతాలు, విభిన్న మతాలు వాళ్ళు ఉన్నారు కదా. అన్ని మతాలున్నా మనమంతా ఒకటే జాతి. ఆ జాతి పేరేంటి? భారత జాతి. మనం భారతీయులం అని గర్వంగా చెప్పుకోవాలి. మన దేశం స్వతంత్రం బ్రిటిష్ వాళ్ళ పరిపాలన కాలంలో మన దేశాన్ని వాళ్ళు పరిపాలించారు. వాళ్ళ కింద మనం బానిసత్వంగా పనిచేసాము. అలాంటి సంఖ్యల నుండి ఎందరో మహాపురుషులు దేశం కోసం పోరాడి గాంధీ, సుభాష్ చంద్రబోస్, నేతాజీ వంటి వీర పురుషులు మన దేశానికి స్వాతంత్రాన్ని తీసుకురావడానికి వాళ్ళ ప్రాణాలను త్యాగం చేశారని ఈ యొక్క పాఠ్యం ఉద్దేశము. పాఠ్యభాగ వివరాలు చూడండి. గేయ ప్రక్రియకు చెందినది. ఇది మాత్రా ఛందస్సులో ఉంటుందన్నమాట. గేయము అంటే పాడుకోవడానికి వీలుగా ఉండేదాన్ని గేయం అని అంటారు. ఇది మాత్రా ఛందస్సులో ఉంటుంది. రాగయుక్తంగా పాడుకోవడానికి వీలుగా ఉంటుంది. ఈ యొక్క పాఠాన్ని ఎవరు రాశారని చెప్పాను చూసారా? రాయప్రోలు సుబ్బారావు గారు రాయడం జరిగింది. కవి పరిచయం చూడండి. రాయప్రోలు సుబ్బారావు గారు గుంటూరు జిల్లా గార్లపాడు గ్రామంలో జన్మించిండు. ఈయన భావకవిత్వానికి పేరు ప్రసిద్ధులు తెచ్చిండనమాట. ఈయన రాసిన కావ్యాలు ఏంటంటే తృణకంకణం, స్నేహలత, స్వప్న కుమార, కష్టకమల, ఆంధ్రహవలి, జడకుచ్చులు, వనమాల.
మళ్ళీ ఒకసారి చూడండి. తృణకంకణం, స్నేహలత, స్వప్నకుమార, కష్టకమల, ఆంధ్రావళి, జడకుచ్చులు, వనమాల 7 కావ్యాలను రాసిండు. 2 లక్షణ గ్రంథాలను రాసిండు. అవేంటంటే రమ్యాలోకం, మాధురి దర్శనం అన్నమాట. ఈయన యొక్క వర్ణనలు అన్నింటిలోనూ తెలుగుదనం ఉట్టిపడేలాగా ఉంటుందన్నమాట. అదేవిధంగా పాఠ్యాంశంలోకి వెళ్ళిపోదాని. చూసారా పద్యము ఎలా ఉందో, ఎలా పాడాలో ఇప్పుడు నేను మీకు పాడి చూపిస్తా. మీరు కూడా అదేవిధంగా పాడడానికి ట్రై చేయండి, ఓకేనా? సరే, చెప్పుకుందాను, ఇప్పుడు చెప్పుకుందాని. చూడండి. శ్రీలు పొంగిన జీవగడ్డై పాలు పారిన భాగ్యసీమై, శ్రీలు పొంగిన జీవగడ్డై పాలు పారిన భాగ్యసీమై, వరలినది ఈ భరత ఖండము భక్తి పాడర తమ్ముడా. శ్రీలు పొంగిన జీవగడ్డై పాలు పారిన భాగ్యసీమై, వరలినది ఈ భరతఖండము భక్తి పాడరా తమ్ముడా. ప్రతి పద్యంలో 4 లైన్లు ఉంటాయి. ఈ 4 లైన్లను ఏమంటారంటే పద్య పాదములు అంటారు. ఒక్కొక్క లైన్ని పాదము అంటారు. ప్రతి పద్యంలో చివరి పాదంలో తమ్ముడా, చెల్లెలని సంబోధించడం జరిగింది. భారతదేశంలోనే స్త్రీలను పురుషులను ఉద్దేశించి కవి ఓ తమ్ముడా, ఓ చెల్లెలా అని సంబోధించాడనమాట. ఇక్కడ మనకి స్త్రీలు అంటే ఏంటంటే సంపదలు అని అర్థం. ఏంటది? సంపదలు. సంపదలు ఉన్న ఈ యొక్క భారతదేశంలో సంపదలు పొంగి పొర్లినటువంటి ఈ దేశంలో ఈ జీవమున్న జీవగడ్డ అంటే జీవమున్న భారతదేశంలో ఏం పొర్లిపోతున్నాయంట? పాలు ప్రవహించు, పాలు పారిన భాగ్యసీమ ఉంది కదా, పాలు ప్రవహించే భారతదేశంలో మనం పుట్టినందుకు చాలా గర్వంగా చెప్పుకోవాలి, మన భారతదేశం గురించి పాట పాడాలి అని ఇక్కడ చెప్తుండు కవి. మళ్ళీ ఒకసారి చెప్తూ చూడండి. మనం భారతదేశంలో సిరులు పొంగిన జీవమున్న భూమి ఇది, పాడి పంటలు గల భాగ్యదేశం అన్నమాట. కాబట్టి ఇలాంటి దేశంలో మనం పుట్టినందుకు ఏం చేయాలంట? గర్వంతో భారతదేశ ఘనకీర్తిని గురించి గొప్పగా చెప్పుకోవాలని ఈ యొక్క పద్యభావము. అదేవిధంగా రెండోది చూడండి. వేద శాఖలు వెలిసెనిచట ఆది కావ్యం బలరెనిచట, బాదరాయణ పరమరుషులకు పాదు సుమ్మిది చెల్లెలా. వేద శాఖలు వెలిసెనిచట ఆది కావ్యం బలరెనిచట, బాదరాయణ పరమరుషులకు పాదు సుమ్మిది చెల్లెలా. అంటే రెండో పద్యభావం ఏంటంటే వేదాలు వాటి యొక్క శాఖలు కూడా ఫస్ట్ ఎప్పుడైనా పద్యంలో చివరి పాదాన్ని మొదటిగా చెప్పుకోవాలి. కాబట్టి ఓ చెల్లెల, వేదాల యొక్క శాఖలు మన భారతదేశంలోనే పుట్టాయి అన్నమాట. వెలిసనంటే పుట్టాయి, వెలిసాయి అని అర్థము. ఇచ్చట ఈ భారతదేశంలో ఆది కావ్యం ఏంటది? రామాయణం కదా.
రామాయణం, ఆది కావ్యమైన రామాయణం కూడా మన భారతదేశంలోనే వెలిసింది. ఆ కావ్యాన్ని రచించింది ఎవరంటే వాల్మీకి. ఆది కావ్యాన్ని రాసింది వాల్మీకి. అలాగే భాగవతం, భారతం కూడా భారతదేశంలోనే వెలిసాయి. వీటిని రాసింది ఎవరంటే వేదవ్యాసుడు. కాబట్టి ఇలాంటి గొప్ప ఋషులు మన భారతదేశంలో జన్మించినందుకే మనం గర్వంగా చక్కగా గొప్పగా చెప్పుకోవాలి అని ఇక్కడ ఈ యొక్క పద్యభావం. ఓకేనా పిల్లలు, అర్థమవుతుందా? ఓకే, అర్థమైతే తప్పకుండా కమెంట్ చేయగలరు అర్థమవుతుందని. ఓకేనా? నెక్స్ట్ థర్డ్ వన్ చూడండి. ఇపిన బంధుర వృక్షవాటిక ఉపనిషన్మధునులికె నిచట ఇపుల తత్వము విస్తరించిన ఇమల తలమిదే తమ్ముడా. ఇపిన బంధుర వృక్షవాటిక ఉపనిషన్మధునులికె నిచట ఇపుల తత్వము విస్తరించిన ఇమల తలమిదే తమ్ముడా. ఇప్పుడు చివరి పాదంలో ఉన్నది తమ్ముడా, ఓ తమ్ముడా. ఇపెనము అంటే అడవులు, అరణ్యాలు అనమాట. వృక్షాలు అంటే చెట్లు, పెద్ద పెద్ద చెట్లు అనమాట. అంటే దీని యొక్క భావం ఏంటి మరి? ఓ తమ్ముడా, ఇక్కడ ఈ భారతదేశంలో అడవి, ఇపనమి అంటే అడవి అని చెప్పే కదా. ఈ అడవిలో ఏమున్నాయి అంట? బంధుర అంటే దట్టమైన అని అర్థము. బంధుర అంటే దట్టమైన అని అర్థం అనమాట. ఈ యొక్క భారతదేశంలో అడవుల్లో దట్టమైన చెట్లు, వృక్షాలు, పెద్ద పెద్ద వృక్షాలు మన భారతదేశంలోనే ఉన్నాయన్నమాట. అదేవిధంగా ఇంకేమున్నాయంట? ఉపనిషత్తులు, వేదాంతం అనేది తేనెను, ఉపనిషన్మధు అంటే తేనె. ఏ తేనె చెప్పండి ఒకసారి? వేదాంతం అనేది తేనెను ఒలికెన్ అంటే చిందించింది. ఎక్కడ? మన భారతదేశంలో. కాబట్టి విపులమైన ఏంటిదంట? తత్వము, సత్యమును అని అర్థము. విపులమైన సత్యమును విస్తరించిన మన భారతదేశంలో పవిత్రమైన భూమిలో, ఇమలతలము అంటే పవిత్రమైన భూమిలో మనం పుట్టినందుకు గర్వంగా పాడుకోవాలి తమ్ముడా అని ఇక్కడ కవి చాలా చక్కగా చెప్పడం, వివరించడం జరిగిందనమాట. అదేవిధంగా ఫోర్త్ వన్ చూడండి. సూత్రయుగముల శుద్ధవాసన క్షాత్రయుగముల శౌర్య చండిమ. సూత్రయుగముల శుద్ధవాసన క్షాత్రయుగముల శౌర్య చండిమ చిత్రదాస్యము చే చరిత్రల చెరిగిపోయెను చెల్లెలా. సూత్రయుగముల శుద్ధవాసన క్షాత్రయుగముల శౌర్య చండిమ చిత్రదాస్యము చే చరిత్రల చెరిగిపోయెను చెల్లెల. ఓ చెల్లెల, ఏమైతుందంటే ఇక్కడ సూత్రయుగములు అంటే సూత్రాలు చెప్పిన కాలంలో, ఏ కాలం అంట? సూత్రాలు చెప్పిన కాలం నాటి శుద్ధవాసన అంటే స్వచ్ఛమైన సంస్కారం అని అర్థము. ఏంటది? స్వచ్ఛమైన సంస్కారం అని అర్థము. అదేవిధంగా క్షాత్రయుగము అంటే ఏంది? క్షత్రియుల కాలం నాటి శౌర్యచండిమ అంటే పరాక్రమమైన, క్షత్రియుల కాలం నాటి పరాక్రమమైన చిత్రదాస్యం అంటే ఏంది? బానిసత్వం. ఏంటది? బానిసత్వం అని అర్థం అన్నమాట. అదేవిధంగా శౌర్య చండి మనం చెప్పాను కదా పరాక్రమ అని, అదే చిత్రదాస్యం అంటే బానిసత్వము. చరిత్రలు అంటే ఏంది? ఏ చరిత్రలని? అది ఏం చరిత్ర అంటే బానిసత్వం నుంచి విముక్తైన చరిత్రలు మన భారతదేశంలో చెరిగిపోయాయి చెల్లులా. కాబట్టి అంటే పూర్వకాలంలో మన దేశాన్ని ఎవరు పరిపాలించారు? బ్రిటిష్ వాళ్ళు పరిపాలించారు. అప్పుడు వాళ్ళ బానిసత్వంలో మనం ఉన్నాం కాబట్టి ఆ బానిసత్వం నుంచి మనం విముక్తి చెందాం. కాబట్టి అలాంటి దేశంలో పుట్టినందుకు మనం గొప్పగా పాడుకోవాలి చెల్లెలని కవి ఇక్కడ సంబోధించడం జరిగిందనమాట. మేలికిన్నెర మేళవించి రాళ్ళు కరగగ రాగమెత్తి పాల తీయని భావి భారత పదము పాడర తమ్ముడా. మేలికిన్నెర మేళవించి రాళ్ళు కరగగ రాగమెత్తి పాల తీయని భావి భారత పదము పాడర తమ్ముడా. చివరి లైన్లో చెప్పుకోవాలిగా, ఓ తమ్ముడా. ఇక్కడ ఏం చెప్తాడు? మేలికిన్నెర అంటే శ్రేష్టమైన వీణ అని అర్థము. శ్రేష్టమైన వీణ. ఆ వీణను మీటుతూ ఉన్నప్పుడు మేళవించి అంటే జత కూర్చి కలిపి కలియు అని అర్థము. దాన్ని మీటుతూ ఉన్నప్పుడు ఆ యొక్క సంగీతానికి రాగమెత్తి పాడుతూ ఉన్నప్పుడు రాళ్ళు కూడా కరిగే శక్తి ఉన్నదంట. కాబట్టి పాల తీయని అంటే పాల వంటి తీయనైనా, భావి భారతం అంటే భారతదేశంలో ఉన్నటువంటి మనకు అలాంటి తీయనైన పాటలను పాడాలి. ఎందుకని? మన దేశం యొక్క గొప్పతనాన్ని నలుమూలలా చాటుకునేందుకు మనం దేశానికి గర్వించే పని చేయాలి. కాబట్టి ఇలాంటి భారతదేశంలో పుట్టినందుకే మనం గర్వంగా మన దేశాన్ని గురించి పాడుకోవాలి తమ్ముడా అని ఇక్కడ చెప్పడం జరిగింది. ఇది మొదటి పార్టు. అర్థమైందా పిల్లలు? అర్థమైంది అనుకుంటా. అర్థమైతే తప్పకుండా లైక్, సబ్స్క్రైబ్ చేస్తారు కదా, చేయండి. ఓకేనా? Thank you for watching.